Audio Jungle. Audio Jungle. Audio Jungle.
తెలుగు జాతిపిత ఎన్టీఆర్ తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు నూట ఒకటి జయంతి వేడుకలు నిరంజన్ రెడ్డి స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ మాట్లాడుతూ రాజకీయ చరిత్రలో సంక్షేమ పథకాలకు నాంది పలికిన నాయకుడు ఎన్టీఆర్ అని, వారికి దీటుగా సంక్షేమ పథకాలు తెలంగాణలో అమలు చేసిన నాయకుడు కేసీఆర్ అని అన్నారు. పేద ప్రజలకు ఆసరా పింఛన్లు రెండు రూపాయలకు కిలో బియ్యం రైతులకు సబ్సిడీ కరెంటు పేదలకు పక్కా గృహాలు జనతవస్త్రాలు మహిళలకు సమాన ఆస్తి హక్కు కల్పించిన మహనీయుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. వారి మార్గదర్శనంలో కేసీఆర్ రైతు బంధు రైతు బీమా రైతు రుణ మాఫీ మహిళలకు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ కిట్టు యువతకు ఉద్యోగావకాశాలు కల్పించిన ఘనత కేసీఆర్ దని అన్నారు. ఎన్టీఆర్ పథకాలను అన్ని రాజకీయ పార్టీలు ఆచరిస్తున్నాయని ప్రపంచం కొనియాడదగిన మహానాయకుడు ఎన్టీఆర్ అని అన్నారు.
తెలుగువారి జాతిపిత, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి నూట ఒకటి జయంతి సందర్భంగా ఇవాళ ఎన్టీఆర్ అభిమానం సంఘం ఆధ్వర్యంలో, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇవాళ ఎన్టీ రామారావు గారికి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించిన కేసీఆర్ కు అనేక పోలికలు ఉన్నాయి. అనేక సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన చేసిన ఎన్టీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఎన్టీఆర్ గారికి ధీటుగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి చంద్రశేఖరరావు గారు. కాబట్టి మన తెలుగు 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 జాతి ప్రజలకు జాతిపిత ఎన్టీఆర్ అయితే తెలంగాణ ప్రజలకు జాతిపిత కేసీఆర్ గారు. అదేవిధంగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ గారి మార్గదర్శనంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం పదేళ్ళు పదేళ్ళు పదేళ్ల పాలనలో వందేళ్ల అభివృద్ధి జరిగింది. ఈ అభివృద్ధిలో భాగస్వాములు అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మన తెలుగువారి ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని ప్రపంచ దేశాల్లో నిలబెట్టినటువంటి ఎన్టీఆర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.